హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్న విధంగానే ఈ రోజున బుధవారం రోజున రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఎంతవరకు ఈ రోజున డబ్బులు అయితే వచ్చాయి, అలాగే రేపటి గురువారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయని అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చిందో, అలాగే రేపటి రోజున ఎంతవరకు అయితే వస్తుందో అన్ని విషయాల గురించి మనమైతే మాట్లాడదామండి. చాలామంది రైతన్నలు వచ్చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అయితే అడుగుతున్నారండి. సో మొత్తంగా వచ్చేసి మన ఛానల్ తరపున రైతులకైతే రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు వచ్చేసి మనకైతే ఏదైతే ఆరు వేల రూపాయలు ఉందో ఆరు వేల రూపాయలు కాస్త తగ్గించారని కొంతమంది అనుకుంటున్నారండి. అసలు ఏం జరుగుతుంది అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూసారు కదా. చూసిన విధంగా మనకైతే జనవరి నెల నుంచి డబ్బులు అయితే పంపడం అయితే జరిగిందండి. కాస్త జనవరి నెలలో వచ్చేసి నాలుగు ఎకరాలు కలిగిన వారికి అయితే ఫిబ్రవరి నెల వరకు అయితే అందించడం అయితే జరిగింది. దాని తర్వాత వచ్చేసి రైతుల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధులైతే అందించడానికి అయితే ప్రభుత్వం అయితే నిరాకరించిందండి. ఎందుకంటే మన ప్రభుత్వం దగ్గర ఆర్థికంగా వచ్చేసి చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలోనే మార్చిలో అయితే చెప్పారండి. అదేవిధంగా వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు నిన్నటిదాకా అయితే చెప్తూనే ఉన్నారు, ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉంది, మన దగ్గర నిధులు ఏం లేవు అంటున్నారు. అయినా సరే ఇప్పుడు రైతులు ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారంగా డబ్బులు కొంచెం తగ్గించి అయినా సరే డబ్బులు విడుదల చేస్తున్నామని ఈ రోజున చెప్పడంతో జరిగింది. కాబట్టి మొత్తానికి ఏదైతే ఇచ్చారో హామీ అదే విధంగా వచ్చేసి పది ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే డబ్బులు అయితే అందించడానికి అయితే మన ప్రభుత్వం మళ్ళొక్కసారి ఒప్పుకోవడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి ఆరు ఎకరాలు అలాగే ఆరున్నర ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా డబ్బులు అయితే అందించడం అయితే జరిగింది. సో దాదాపుగా మూడు లక్షల ఇరవై వేల మందికి అయితే ఈ రోజున డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు అఫీషియల్గా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో ఎవరికైతే డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి అండి. అలాగే రేపటి రోజున ఏడు ఎకరాలు కలిగిన రైతులకైతే ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం అందించడానికైతే ముందుకైతే వచ్చిందండి. సో ఎవరికైతే రైతులు ఒకటి నుంచి ఏడు ఎకరాలు కలిగి ఉంటుందో రేపటి రోజున మీకైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంతవరకు మన ఛానల్ తరపున వచ్చేసి చాలామంది రైతులైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాయని చెప్తున్నారండి. సో ఒక్కసారి మీకు ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. Jai Hind.